ప్రభువుని ప్రకటించటానికి వాళ్ళకి ఏ ఆటంకం రాలేదు, ఏ అభ్యంతరం రాలేదు, ఎటువంటి ప్రియులార అడ్డుబండలు వాళ్ళకి ఎదుర్కాలేదు. అంటే వాళ్ళంతా కూడా ఏమనుకున్నారంటే ప్రభువుని మహిమపరచాలి, ప్రభువుని ప్రకటించాలి, ప్రభునామములో ఉన్న సత్యాన్ని ప్రియులార బయటికి తీసుకురావాలి. దాని వెనకాల ఉండేటువంటి అవమానాలు, నష్టాలు, కష్టాల గురించి వాళ్ళు ఎప్పటికీ కూడా వాళ్ళ ఆలోచన చేయలేదు. వాళ్ళు కూడా ఆలోచించారు. పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని మనం పరిశీలించి చూసినట్లయితే ప్రియులారా, యోహాను రాసినటువంటి సువార్త 16వ అధ్యాయము 33వ వచనాన్ని మనం పరిశీలించి చూసినట్లయితే ప్రియులారా, ఇక్కడ ప్రభు అంటున్నాడు, నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. చూడండి, మనం ఎటుపోయి ఎటు వచ్చినా కూడా చివరికి ఒక పనిని మాత్రం మనం మర్చిపోకూడదు. అదేంటంటే ప్రియులారా, క్రీస్తునందు సమాధానాన్ని మనం కట్ చేసుకోవద్దు. క్రీస్తునందు సమాధానాన్ని మనం కట్ చేసుకోవద్దు. ప్రియులారా, ఆ సమాధానాన్ని మనం కాపాడుకోవటానికి ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకంలో మీకు శ్రమ, మీకంటే ఎవరు? ఎవరు నన్ను ప్రేమిస్తున్నారో, ఎవరు నన్ను వెంబడిస్తున్నారో, ఎవరు తమ జీవితంలో నా నామమును గురించిన సాక్ష్యాన్ని కలిగి ఉన్నారో, బాప్తిజం పొంది సంఘంలో సభ్యులుగా ఉంటే కాదు. బాగా మనం గమనించాలి. మళ్ళీ మీ బైబిల్లో ఉన్నదే చెప్తున్నాను, మీ బైబిల్లో ఉన్నది చెప్తున్నాను. ఈ లోకములో మీకు శ్రమ, ఈ శ్రమను చూసి భయపడ్డవాడు క్రైస్తవుడు. ఒకవేళ నువ్వు ఇక్కడ భయపడ్డావు అనుకో, ఇక్కడ భయపడి నువ్వు నీ సేవకుడితో, నీ సంఘంతో క్రీస్తు కొరకు నువ్వు జీవించలేకపోయావు అనుకో, ఇప్పుడంటే తప్పించుకోవడానికి అవకాశం. కానీ రేపు పట్టి నిన్ను నరకంలో వేసేటప్పుడు అప్పుడెట్ట తప్పించుకుంటావు నువ్వు? ఇప్పుడు ఒక సువార్త తప్పించుకోవచ్చు. ఇప్పుడు మనోళ్ళు ఎంతమంది అని, మనోళ్ళు ఇప్పుడు అందరూ ఫ్రెండ్సే కదా. మనోళ్ళు పోయి వచ్చిన తర్వాత ఎవరెవరు ఎట్టెట్లా వర్ణిస్తున్నారో మొన్న జరిగిన సంగతులు. అప్పుడు వాళ్ళు, వామ్మో నేను పోదాం అనుకున్నా, నన్ను దేవుడే తప్పించాడు, మా ఆయన ఎంత మంచోడో, నువ్వు పోతే బతకో బిడ్డ అన్నాడు. మా ఆయన అనకపోతే అమ్మో నేను కూడా వద్దులే. అసలు దేవుని వాక్యం సెలవిస్తుంది, లోకములో మీకు ఎవరు, మీరంటే ఎవరు? ఎవరైతే యేసును ప్రేమిస్తున్నారో, ఆయన రాజ్యాన్ని ప్రేమిస్తున్నారో, ఎవరు యేసుని నమ్మకంగా వెంబడిస్తున్నారో, యేసు కొరకు ఎవరు జీవిస్తున్నారో, యేసు పిల్లలుగా ఎవరు ఎన్నిక చేయబడుతున్నారో వాళ్ళకి ఏముందట ఈ లోకంలో? శ్రమ కలుగును.
అయితే అలా శ్రమ కలుగుతుందని మీరు పిరికి వాళ్ళగా ఉండొద్దు, భయపడొద్దు. మా ఆయన వద్దన్నాడు పాస్టర్ గారు, ఇవాళ మా పిల్లగాడు ఇంటికి వస్తాన్నాడు పాస్టర్ గారు, లేకపోతే ఇవాళ నేను చిట్టి కట్టాలండి, లేకపోతే నెల రోజులు తిరుగుతున్నాండి, వాడు ఇవాళ డబ్బులు ఇస్తున్నాడు అయ్యగారు, నేను మీతో పాటు వస్తే వాడు నేను లేనని చెప్పి మళ్ళీ ఏ నెలకు వస్తాడో అయ్యగారు. అంటే ఆత్మీయంగా మనం ఎంత ఎదగకపోయినా లోకంలో మాత్రం పండుబండి ఉన్నాం మనం. మన ముందు అన్యజనులు కూడా అసలు పనికి రావట్లేదు. వాళ్ళందరూ అనుకుంటున్నారు ఇదంతా కూడా భక్తి అని వాళ్ళు అనుకుంటున్నారు. మనం ఇక్కడికి వచ్చి నేర్చుకొని చేసిందంతా భక్తి అని వాళ్ళు అనుకుంటున్నారు. అంటే దేవుని వాక్యం విని దేవునికి మహిమకరంగా ఉండవలసిన క్రైస్తవుడు ఈ లోకంలో ఎంత చాతుర్యం కలిగి ఉంటున్నాడో ఆలోచిస్తే చాలా బాధ అనిపిస్తుంది. వాక్యం నిజంగా వాక్యాన్ని నువ్వు అర్థం చేసుకుంటే, వాక్యాన్ని నువ్వు ప్రియులారా నీ హృదయంలో నింపుకుంటే, వాక్యం చేత నీ ఆత్మీయ జీవితం కట్టబడితే, నువ్వు నోరు తెరిస్తే ప్రభు యొక్క ప్రత్యక్షత కనపడుతుంది. నువ్వు కాలు తీసి కాలు పెడితే ప్రభు ప్రత్యక్షత కనపడుతుంది. దేవుని యొక్క మహిమ నిన్ను ఆవరించినప్పుడు నువ్వు కనపడవు, ఇంకా నువ్వు కనపడవు, నీ స్వభావం కనపడదు, నీ మాటలు కనపడవు, నీ క్రియలు కనపడవు, మనలో ఉన్న అతి తెలివి కనపడదు. ప్రియులారా, ఎవరు కనపడతారో తెలుసా? సాక్షాత్తు ప్రభువే నీలో ఈ లోకానికి దర్శనం ఇవ్వగలడు. అప్పుడు నీ జీవితం ఎలా ఉంటుందో తెలుసా? నీతి సూర్యుడు నిన్ను ఆవరించినప్పుడు, నీతి సూర్యుడు నిన్ను కమ్మినప్పుడు, నీతి సూర్యుడి చేత నువ్వు వెలిగించబడుతున్నప్పుడు నిన్ను చూస్తే ఎవరు కనపడతారో తెలుసా? సాక్షాత్తు పరలోక వెళ్ళి ప్రభువును దర్శించుకున్న అనుభూతి ఈ లోకానికి నిన్ను చూసినప్పుడు కలుగుతుంది. దేవుని పిల్లమై నేటికి కూడా మనల్ని అసహించుకుంటున్నారంటే, మనల్ని చూసి బ్యాడ్గా కామెంట్ చేసుకుంటున్నారంటే, మనం దేవుని సారూప్యాన్ని పొందామా, సాతాను సారూప్యాన్ని పొందామా? మనం దేవుని సంఘంలో ఉన్నటువంటి మనం, దేవుడి వాక్యాన్ని వింటున్నటువంటి మనం, దేవుని ఆత్మ సంచరిస్తున్నటువంటి స్థలంలో ఉన్నటువంటి మనం, దేవుని యొక్క నవీనమైనటువంటి పోలికను ధరించుకోవలసిన మనకి ప్రియులారా, మన విరోధైనటువంటి సాతాను యొక్క సారూప్యం ఎలా కలుగుతుంది? ఇది ఎట్లా సాధ్యం అవుతుంది అంటే మన మనస్సు, మన హృదయం, మన తలంపులన్నీ కూడా ప్రియులారా దేవుని వాక్యానికి, దేవుని ఆధ్యాత్మిక సత్యానికి, దేవుని ప్రేమకు ఎంతో దూరంగా పనిచేస్తున్నట్టుగా కనపడతా ఉంది.
మీకు ఇష్టం లేని ఒక మాట చెప్పనా? అటువంటి వాళ్ళు సంఘంలో ఉండటం కంటే బయట ఏమీ తెలియని అన్యజనులు చాలా బెటర్. ఎందుకంటే రేపటి రోజు ఈ పరిశుద్ధమైన వాక్యం వాళ్ళని కాలిస్తే వాళ్ళలో ఉన్నటువంటి ఈ లోక సంబంధమైన మనసు పోయి వాళ్ళు నూతన పరచబడచ్చు. కానీ విని విని ఉండి ఉండి ప్రియులారా, దేవుని సంఘాలలో మనం ఇక మారు మనసు పొందటం అనేది అది హైలీ ఇంపాసిబుల్. అది హైలీ ఇంపాసిబుల్. అంటే దీనికి బైబిల్ ఏం చెప్తుంది? వాత వేయబడిన మనస్సాక్షి. ఇక వాత వేసినా కూడా అది మారకపోతే ఇంకేం వాతలు ఉన్నాయి వేయటానికి? నువ్వు పడితే పడదు, నువ్వు పోతే నరకంలో పడతావు, అక్కడ కూడా అదే ఉంటుంది. కాబట్టి ఇక్కడే ఆ వాతలన్నీ తిని తినున్నావు కాబట్టి నువ్వు అనుకుంటావు కదా, ఇన్ని వాతలు తిన్నా నేను, ఆడ ఉన్న అగ్ని కూడా ఇలాంటిదే కదా. ప్రజల ఇక్కడే నన్నేమి చెయ్యంది, అక్కడ నన్నేమి చేయును సుమతి. ఈ పిచ్చి పాస్టర్లు, పిచ్చి భక్తులంతా ఈ తినకుంటా తాగకుంటా మాట్లాడుకుంటా చూడకుండా ఏదో పిచ్చి పిచ్చి చేసుకుంటున్నారు అని ప్రియులారా మనల్ని దూషించుకుంటూ తిట్టుకుంటూ వాళ్ళని వాళ్ళు బలపరుచుకుంటారు నాశనానికి. దేవునికి స్తోత్రం.